నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా bulletin headlines.
Telangana Congress party ప్రభుత్వ ఆదేశాల మేరకు congress party నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని పట్టణాలలో, గ్రామాలలో పార్టీ జెండా ఆవిష్కరించాలని, అలాగే ఆరు గ్యారంటీ స్కీమ్లను ప్రవేశపెడుతున్న సందర్భంగా congress party కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింగరావు, రాష్ట్ర నాయకులు కృష్ణారావు ఆధ్వర్యంలో కోరుట్ల, మెట్పల్లి మండలాల అన్ని గ్రామాలలో, పట్టణంలో, అలాగే ప్రతి మున్సిపల్ వార్డులో ఉన్న నాయకులు పథకాలను ప్రజలకు అవగాహన కల్పించి వారికి ఏమేమి సదుపాయాలు కావాలో వారికి ఆ పథకాలు వర్తింపజేయడానికి ప్రతి congress కార్యకర్త దగ్గరుండి కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో congress party పట్టణ అధ్యక్షుడు జెట్టి లింగం, బ్లాక్ congress అధ్యక్షులు అల్లూరు మహేందర్ రెడ్డి, కౌన్సిలర్ యమ రాజయ్య, మండల అధ్యక్షుడు తిప్పిరెడ్డి అంజిరెడ్డి, పూదారి నర్సాగౌడ్, యూత్ congress పట్టణ అధ్యక్షులు జెట్టి లక్ష్మణ్, సేవాదల్ అధ్యక్షులు అందే మారుతి, పొట్టా ప్రేమ్, షేక్ మొహమ్మద్, దోనోజీ వెంకటేష్, రమణ, అబ్దుల్ షకీల్, రాజశేఖర్, శివ, సురేష్, శ్రీనివాస్, congress party నాయకులు పాల్గొన్నారు.
కోరుట్ల congress party నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహారావు గారి ఆదేశాల ప్రకారం ఈ రోజున congress party నాయకుల ముఖ్య నాయకుల సమావేశం జరగడం జరిగింది. రేపు నూట ముప్పై ఎనిమిదవ congress party జాతీయ పార్టీ నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నూతనంగా ఏర్పడినటువంటి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా, ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో కూడా ఆరు గ్యారంటీల స్కీమ్లో భాగంగా రేపు రేపైతే రేషన్ కార్డులకు మరియు గృహజ్యోతి, మహిళా మహాలక్ష్మి సందర్భించినటువంటి వివిధ పథకాలకు సంబంధించి రేపటి నుండి దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ఉంది. ఇటు కార్యక్రమాలందరికీ కూడా శ్రీ జువ్వాడి నరసింహారావు, కృష్ణారావు గారి ఆదేశాల ప్రకారం మన ముఖ్య నాయకులందరూ కూడా ప్రతిరోజు ప్రతిరోజు ఏదైతే ప్రభుత్వాధికారులు నాలుగు వార్డులు పెట్టిండ్రో ఆ నాలుగు వార్డులల్లా మన ముఖ్య నాయకులం అందరం కూడా సమిష్టిగా వెళ్ళి ప్రజలకు మనం congress party చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను వివరించి వారి అందరికీ, వారి వార్డు ప్రజలందరికీ తోడుగా ఉండాలని మనం ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
congress party అధికారంలో వచ్చిన తర్వాత ఏదైతే ప్రజలకు ఇచ్చిన హామీలు ఆరు గ్యారెంటీలు ఉన్నాయో వాటిని అమలు చేసే దిశలో ప్రజల వద్దకే పాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో congress ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా రేపటి నుండి congress party నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రారంభించడం జరుగుతుంది. ఈ ఈ సమావేశాలలో ప్రజలకు ఏవైతే ఆరు గ్యారెంటీలు ప్రభుత్వం ఇచ్చిందో వాటిని అమలు పరిచే ఉద్దేశంతో వారు ఏమేమి కావాలనో ప్రజల నుండి దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ఇందులో congress party నాయకులు, కార్యకర్తలు చురుకుగా పాల్గొని వారి యొక్క సమస్యలను అధికారుల దృష్టికి తీసుకుపోయి వాటి అమలయ్యే విధంగా congress party కార్యకర్తలు, నాయకులు కృషి చేయాలని చెప్పి సామాన్య ప్రజల యొక్క వాళ్ళు ఏవైతే మనం ఇచ్చిన హామీలు ఉన్నామో వాటిని తీర్చే విధంగా కృషి చేయాలని చెప్పి చెప్పి congress party నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహారావు గారి నాయకత్వంలో వారి ఆదేశానుసారం రేపు అన్ని మండలాల్లో మూడు, ప్రతి మండలంలో మూడు గ్రామాలలో, పట్టణాల్లో నాలుగు వార్డులలో జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా నాయకులు పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాను.
ఏదైతే ఉందో congress party ఆరు గ్యారంటీ చేసిన కార్యక్రమాలు రేపు పెద్ద ఎత్తున congress party తరఫున చేయడం జరుగుతుంది ప్రతి వార్డుల. దాని గురించి మీరేం టెన్షన్ అవ్వడం అవసరం లేదు. ప్రజలు దానికి congress party వారు చేస్తారు. మీరు ఆ ఏమేమి దేవాలో చెప్తున్నా మంచి వచ్చిన తర్వాత అక్కడ అప్లికేషన్ ఫామ్ ఇస్తారు. మీకు ఇల్లుకి అవసరం ఉన్నా, మీకు పింఛన్కి అవసరం ఉన్నా, డబుల్ బెడ్రూమ్కి అవసరం ఉన్నా దేనికైనా అప్లికేషన్ అట్లా పెట్టుకోవచ్చు. దర్జాగా రండి, congress party మీకు చేసి పెడుతుంది. ఎవరి మాటలు నమ్మకుండా మీకు ఇది congress party రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన జువ్వాడి నరసింహారావు ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి మీరు ఎటు టెన్షన్ అవసరం లేదు. అందరూ పాల్గొన్నారు. మేము అక్కడ ఉంటాము. ప్రతి వార్డులలో మా కార్యకర్తలు ఉంటారు. మా కార్యకర్తలకు ఇచ్చేది ఒకవేళ ఆఫీసర్ లేకపోతే మీరు ఏం టెన్షన్ అవసరం లేదు. అన్ని మేము ఇప్పించే బాధ్యత మా congress party ఉంటుంది. జై నరసింహారావు.
రేషన్ కార్డు, ఆధార్ కార్డు రెండు సరిపోతాయా?
రెండే రెండే రెండే
రెండే సరిపోతాయా?
అన్నిటికీ.
ఏం మీద విజయ్ చిన్నపిల్లలు ఇక్కడ.
Congress party foundation day నూట ముప్పై ఎనిమిదవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా congress ఏఐసిసి ఆదేశాల ప్రకారం telangana congress అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో మన తెలంగాణలో ప్రజాపాలన అనే యొక్క ఐదు గ్యారె ఆరు గ్యారంటీలపై ఇరవై ఎనిమిది డిసెంబర్ నుండి జనవరి ఆరో తారీఖు వరకు ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో ఈ యొక్క ప్రజాపాలన అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం అప్లికేషన్స్ కానీ ప్రజలకు ఇబ్బందికరంగా కాకుండా మీ సేవల చుట్టూ తిరిగి ఆ సర్టిఫికేట్స్ ఈ సర్టిఫికేట్స్ కాకుండా ప్రజల వద్దకే పాలన, ఈ యొక్క ఇందిరమ్మ పాలన అనేది ప్రజల వద్దకే అధికారులు వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. సేమ్ డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన మన కాంగ్రెస్ వార్డు ఇన్ఛార్జ్ కానీ, గ్రామ శాఖ అధ్యక్షులు కానీ పార్టీ యొక్క పతాకాన్ని ఆవిష్కరించి ప్రతి గ్రామ గ్రామాన వాడవాడలో మన యొక్క పార్టీ యొక్క వ్యవస్థాక వ్యవస్థక దినోత్సవాన్ని మనం ఘనంగా నిర్వహించాల్సిన అవసరం ఉంది. రేపు నాగ్పూర్లో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ భారత్ న్యాయయాత్ర మన మణిపూర్ నుంచి ముంబై వరకు ఆరు వందల ఆరు పద్నాలుగు రాష్ట్రాలు, ఎనభై ఐదు డిస్టిక్లతో ఈ యొక్క భారత్ న్యాయయాత్ర మా భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు చేపడుతున్నారు. చాలా శుభదాయకమైన విషయం. మేము కూడా ఆ యొక్క మణిపూర్ జరగ జరగనటువంటి.